Hi friends, welcome to Anandam Channel. Hi friends, ఈరోజు Hyderabad గ్రేటర్ సిటీలో kukatpally దగ్గర Jagdgiriguttalo కొలువైన శ్రీ Salasar Hanuman దేవాలయ విశిష్టతను గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ దేవాలయంలోని విగ్రహం డిఫరెంట్గా ఉంటుంది. ఈ దేవాలయంలో Anjaneya swamy వారి తల మాత్రమే విగ్రహం ఉంటుంది. చూడగానే ఎంతో శక్తివంతంగా, మనకు ధైర్యాన్ని ఇచ్చే విధంగా, అభయాన్ని కలుగజేసే విధంగా అనుభూతి కలుగుతుంది. నేను ఈ గుడిని సందర్శించాను. స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడే కొద్దిసేపు Dhyanam చేసుకున్నాను. చాలా ప్రశాంతతగా ఎంతో ధైర్యాన్ని, అభయాన్ని పొందిన అనుభవం పొందాను. అందుకే ఈ దేవాలయం విశేషాలు తెలుసుకుని ఇక్కడ ఉన్న పండితుజీ వాళ్ళతో విశేషాలను, ఈ దేవాలయ విశిష్టతను మీకు తెలియజేయాలని, మీకు దర్శనం కలిగించాలని స్వామివారిని నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మీకు నచ్చితే మన ఆనందం ఛానల్ని Subscribe చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. దేవాలయం ముందర ఇలా విశాలమైన ప్రాంగణం ఉంటుంది. ఇది చిన్న గుట్ట పైన ఉంటుంది ఫ్రెండ్స్. కింద అంతా కూడా బండరాళ్ళు ఉంటాయి. ఆ బండరాళ్ళ పైన ఇలా ఖాళీ స్థలంలో దేవాలయాన్ని ఏర్పరిచారు. ఈ దేవాలయం వచ్చేసి రెండు వేల పదకొండవ సంవత్సరంలో అద్భుతంగా స్థాపించడం జరిగింది. అంతకు మునుపు రెండు వేల ఏడు ఆ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ పూజలు నిర్వహించేవారు. అయితే అప్పుడు చిన్న గుడిలాగా ఏర్పరిచారు. ఇప్పుడు రెండు వేల పదకొండు నుంచి పెద్ద ఎత్తున దేవాలయం ఏర్పాటు చేసి అందరికీ దర్శనార్థము, అందరూ దర్శనాన్ని కలిగించే విధంగా విశాల ప్రాంగణంలో విశాలమైన దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. చూసారా, చుట్టూ చెట్లు, ఎంతో అద్భుతంగా మనకు కనులకు ఇంపుగా. ఇక్కడ వచ్చేసి శివుని విగ్రహము చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. కింది నుంచి చూడగానే చాలా కళ్ళకు ఆనందకరంగా ఉంటుంది. అలాగే ఈ విగ్రహానికి బ్యాక్ సైడు మనకు Anjaneya swamy వారు కనిపిస్తారు.
ఇది టెంపుల్ దగ్గర నుంచి కింద వైపు మనం సిటీని కూడా చూడవచ్చు. ఈ ఈ యొక్క గుడి Salasar Hanuman గుడి కొండ పైన ఎలా ఉంది అనేది మనకు బాగా ఈ ఈ వీడియోలో కనిపిస్తుంది. ఇదంతా కూడా Jagdgirigutta కింది ప్రాంతము. మనం టెంపుల్ దగ్గర నుంచి చూస్తున్నాము. ఇది టెంపుల్ యొక్క ఆవరణ. ఇది స్వామివారి గుడి లోపల స్తంభాలు ఈ విధంగా ఏర్పాటు చేశారు. ప్రతి స్తంభానికి కూడా Anjaneya swamy వారి విగ్రహాలను అద్భుతంగా చిత్రీకరించారు, విగ్రహాలను ఏర్పాటు చేశారు. సో గుడి లోపల ప్రాంగణం అంతా కూడా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది స్వామివారి గర్భగుడి. ఆరెంజ్ కలర్లో, స్వామివారికి ఇష్టమైన కలర్లో ఎంత అద్భుతంగా చిత్రీకరించారు. చూడగానే ఒక అద్భుతమైన. ఇప్పుడు మనము స్వామివారి గర్భగుడిని చూస్తున్నాం ఫ్రెండ్స్. గర్భగుడిలో స్వామివారి విగ్రహం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, Salasar Hanuman వారి విగ్రహము ఇలా కొలువుదీరి ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, Salasar Hanuman వారి విగ్రహాన్ని. విగ్రహం చూడగానే మనకు ఎంతగానో నచ్చేస్తుంది. ఇక్కడ ఆ విగ్రహంతో పాటు ఇంకా మిగతా దేవతామూర్తులను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. పక్కనే Anjaneya swamy వారు, అలాగే గణపతి వారి విగ్రహం కూడా ఇక్కడ ఉంది, చూడొచ్చు. అలాగే పైన శ్రీకృష్ణుల వారు, రాధాకృష్ణ వాళ్ళ విగ్రహం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చాలా అద్భుతమైనటువంటి విగ్రహాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మోహన్ దాస్ జీ గారు అంటే ఈ Salasar Hanuman విగ్రహాన్ని రాజస్థానీలో ప్రతిష్ఠించారు. పెద్ద టెంపుల్ నిర్మించారు అక్కడ. సో ఈ అందుకని సేమ్ ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. पंडित जी, आपका हनुमान का विग्रह कितना साल ने से विग्रह प्रतिष्ठित करने के लिए?
ये दो जनवरी फरवरी दो हज़ार ग्यारह, चौदह फरवरी दो हज़ार ग्यारह को ये मंदिर स्थापना हुआ है मंदिर का।
ओके, हनुमान का नाम क्या है?
श्री सालासर हनुमान मंदिर, सालासर बालाजी।
साल बालाजी।
जी हाँ।
ओके, आ, कितना डेट करने के लिए पूजा करने इधर से?
शनिवार मंगलवारम विशेष पूजा रहता और बहुत आदमी लोग भी आते, ज़्यादा लोग आते हैं, उनका भी मनोकामना पूरी होता और दूर दूर से भी लोग आते।
ओके ओके ओके
और सुबह में चोला अर्चना और अभिषेकम ये मंगलवार शनिवार को करते हैं।
okay.
शनिवार को शाम में पाँच बजे से सुंदरकांड भी रहता मंदिर में, पारायण करते, सुंदरकांड का पाठ करते।
पारायण करने ओके
और विशेष पूजा में हनुमान जयंती और ओपनिंग डे मंदिर का जन फरवरी में जया एकादशी को अपने मंदिर का ओपनिंग होता है, ओपनिंग डे मनाते हैं हर साल।
ओके ओके
और हनुमान जयंती को विशेष पूजा रहता, बड़ा पूजा रहता, उसमें बहुत से लोग, दस हजार लोग आते हैं।
ओके.
और
एवरी मंथ अन्नदान करने के लिए
फाइव अन्नदान एवरी मंथ करते हैं, अमावस, पूनम और लास्ट शनिवार, और भी बीच में कभी कभी कोई ना कोई पूजा, अन्नदान का पूजा और अभिषेकम कुछ भी रहे तो अन्नदान करते हैं।
हम्म ओके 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 ओके.
हाँ,
हनुमान का विग्रह दर्शन करने लिए प्रदक्षिण करना ये इंटरेस्ट करने लिए चा लॉट ऑफ पीपल कितना दर्शन प्रदक्षिण करने लिए?
एक सौ आठ, हाँ, one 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 hundred eight.
एक सौ आठ one hundred eight दर्शन करे
हाँ हाँ,
वो ये
उसका उसमें बहुत अच्छा लाभ होता है, उसका प्रॉब्लम कोई भी रहे, कुछ भी रहे तो समाप्त होता है।
प्रॉब्लम कोई भी नहीं। ओके।
और
अरे फिर रात तो नहीं होगी। देखा नहीं देखा नहीं सबको लग रहा था, पब्लिक नहीं देखा। हाँ।
और हनुमान का स्पेशल Jagdgirigutta से Hyderabad में लॉट ऑफ पीपल्स।
स्पेशल ये ये मोहनदास जी हैं, देखिए बाबा मोहनदास जी हैं।
ओके
ये राजस्थान हनुमान मंदिर, राजस्थान में बहुत बड़ा मंदिर है।
ओके.
आज से चार सौ पाँच सौ साल पुराना मंदिर है उधर, बहुत बड़ा मंदिर है राजस्थान में।
राजस्थान में हाँ,
वहाँ हजार पाँच हजार छः हजार रोज लोग रोज लोग आते हैं उधर प्रतिदिन, एवरी डे Every day.
एवरी डे प्रतिदिन। Okay
शनिवारम मंगलवारम को वहाँ मेला लगता है, वहाँ बहुत बड़ा मेला लगता है वहाँ पे।
ओके।
तो वहाँ से फिर यहाँ बाबा के भक्त लोग हैं, बहुत से लोग यहाँ रहते हैं, उन्होंने यहाँ बाबा की जोत लेके आए, देखिए वहाँ से, हाँ वहाँ से लेके आए, राजस्थान से लेके आए।
ओके। ओ, ये अखंड ज्योति, ओ राजस्थानी से, ओ राजस्थानी से लेके है ज्योति।
हाँ हाँ
ఏ కంటిన్యూ
परमानेंट जब से आया तब से परमानेंट चल रहा।
ఓ విగ్రహ ప్రతిష్ట అనేసి.
ओ हाँ हाँ, जब आया फिर उसके बाद वहाँ वहाँ से वहाँ से विग्रह और ये सारी चीज़ लेके विग्रह किया।
ఓకే
ये पूरा चांदी का, वो अंदर चांदी का, ये चांदी का, और ये चोला रहता है, देखिए सोना, ये सोने का है पूरा।
ఓకే
वो हर साल भक्त भक्तों द्वारा चोला चढ़ाया जाता है हनुमान जयंती को।
oh super. So thank you Pandit ji, Hanuman का दर्शन के लिए इम्पोर्टेंट विषय बोलने के लिए thank you ji, thank you. Friends, ఇప్పుడు మనం చూస్తున్నది టెంపుల్ బయట కింద వైపు స్టెప్స్ దగ్గర ఇలా చిన్న గుడిని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ గుడి దగ్గర స్వామివారి విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. సో గుడిలోకి వెళ్ళని వారు కొందరు ఇక్కడ కూర్చొని స్వామివారి దగ్గర తమ కోరికలను చెప్పుకుంటూ Dhyanam చేసుకుంటూ ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉంటారు. సో ఇక్కడ కూడా స్వామివారి విగ్రహం చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ Salasar Hanuman గుడి గురించి చూసి దర్శనం చే దర్శనాన్ని పొంది చాలా ఆనంద పరవశానికి లోనయ్యారని భావిస్తున్నాము. సో ఇలాంటి దర్శనాలని మరికొన్ని వీడియోస్లో అందజేస్తాం. Thank you, thank you, thank you.